హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరొకసారి మనకి RPF constable RPF constable సంబంధించి మనకి రైల్వే రిక్రూట్మెంట్ నుండి ఇవాళ మనకి అఫీషియల్ నోట్ నుండి రావడం జరిగింది. అదేమిటంటే RPF CONSTABLE సంబంధించి మనకి ఎగ్జామ్ క్యాలెండర్ అనేది రావడం జరిగింది. అది exam date I mean release కావడం జరిగింది. అది ఎప్పుడు అంటే సెకండ్ మార్చి సెకండ్ మార్చి రెండు వేల ఇరవై ఐదు నుండి స్టార్ట్ స్టార్ట్ అవుతుంది. ట్వంటీ మార్చ్ రెండు వేల ఇరవై ఐదుకి ఎండ్ అవుతుంది. ఆల్మోస్ట్ ట్వంటీ ఎయిటీన్ డేస్తో మనకి దీనికి సంబంధించి ఇది ఎగ్జామ్ డేట్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు మనం దీంట్లో మీకు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఏమేమి కావాలో ముందుగానే ఇక్కడ తెలుసుకుందాము. ఆల్రెడీ మన ఒక వీడియోలో ఆల్రెడీ షెడ్యూల్ గురించి చెప్పినప్పుడు మనం చెప్పాం, టెన్ డేస్ ముందే మనకి మార్చిలోపు మార్చిలోపు మనకి ఎగ్జామ్ షెడ్యూల్ వస్తుందని చెప్పాము. దాని ప్రకారం చూసుకున్నైతే the link for viewing the exam city dates and the అంటే ఇక్కడ చూసుకున్నైతే ఏంటంటే ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు అక్కడ లింక్ మనకి exam city date and download ముందు ఒక టెన్ డేస్ ముందు మనకి ఎగ్జామ్ సిటీ అనేది వస్తుంది. ఎగ్జామ్ సిటీ వచ్చినప్పుడు డౌన్లోడ్ చేసుకొని డౌన్లోడ్ చేసుకొని మీ S C S T candidates will be made live ten days period to the exam date. మనకి ఎగ్జామ్ డేట్ వచ్చిన టెన్ డేస్ ముందు అది డౌన్లోడ్ చేసుకొని, అంటే అది అఫీషియల్గా కాల్ లెటర్ కాదండి, I mean exam letter కాదు, ఎగ్జామ్కి వెళ్ళి హాల్ టికెట్ కాదు. అది ఏంటంటే మీకు ఏమన్నా ట్రావెలింగ్ ట్రావెలింగ్ కోసము మనం రైల్వే రైల్వే స్టేషన్కి వెళ్ళి మీ క్యాస్ట్ సర్టిఫికేటు, అలాగే మీ ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళేది అది డౌన్లోడ్ చేసుకుని కాగితం తీసుకెళ్ళి, ఆధార్ కార్డ్ తీసుకెళ్ళి అక్కడ వాళ్ళు చూపిస్తే మనకి మనం ట్రావెలింగ్ వెళ్ళేటప్పుడు మనకి ముందు రోజు అంటే ఆ రోజుకి మనకి రిజర్వేషన్ చేయించుకోవడానికి మనకి candidate will be the made live ten days period to the exam date and official website అని ఇచ్చేసారు. ఎగ్జామ్ సిటీకి సంబంధించి ఎస్సీ ఎస్టీ ట్రావెల్ ఇదిగోండి ట్రావెల్ అథారిటీ అని ఉంది ఇక్కడ, ట్రావెల్ అథారిటీ ట్రావెల్ అథారిటీ అని ఉంది. సో అది ఏంటండి సెకండ్ పాయింట్ వచ్చి ఇది కోర్స్ అది చెప్పాము ఆల్రెడీ. ఇప్పుడు థర్డ్ పాయింట్ వచ్చి download the e call letter will the start four days period. అంటే ఫోర్ డేస్ ముందు మనకి కాల్ లెటర్ అనేది వస్తుంది. ఫోర్ డేస్ ముందు కాల్ లెటర్ వస్తుంది. అంటే మీకు ఇదేం టెన్ డేస్ ముందేమో మీకు ఇది ఎగ్జామ్ సిటీ వస్తుంది. ఫోర్ డేస్ ముందేమో మనకి ఇది డౌన్లోడ్ the hall ticket వస్తుందండి. అంటే ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఏమేమి కావాలో దాని గురించి సంబంధించి వస్తుంది. సో నాలుగో పాయింట్ చూసుకుని అయితే మనము Aadhaar linked biometric Aadhaar candidates అంటే మీరు ఆధార్ కార్డు అక్కడ మనము ఇది బయోమెట్రిక్ అంటే తంబు అది పడేది తీసుకెళ్ళండి, ఒరిజినల్ ఆధార్ కార్డు తీసుకెళ్ళండి, లేదా పాన్ కార్డు కూడా తీసుకెళ్ళండి. ఒకవేళ మీరు ఇక్కడ పెట్టిన ఎగ్జామ్ ఎగ్జామ్కి మీ డేట్ ఆఫ్ బర్త్ ఏముందో అదే తీసుకెళ్ళండి, మళ్ళీ అక్కడికి పోయి నాకు ఇబ్బంది పడకుండా ముందుగానే తీసుకెళ్ళండి. ఓకే, అలాగే ఆధార్ కార్డు ఈ verified Aadhaar card candidate address Aadhaar I D identify through the official. మీరు మీరు అఫీషియల్గా మన అఫీషియల్ సెట్లో పెట్టినప్పుడు ఆధార్ కార్డు ఏం పెట్టారో అది తీసుకెళ్ళండి. పాన్ కార్డు పెడితే పాన్ కార్డు కూడా అఫీషియల్గా తీసుకెళ్ళండి, ఎక్స్ట్రాగా పాన్ కార్డు ఉంటే అది తీసుకెళ్ళండి. గవర్నమెంట్ ఏమైనా తీసుకెళ్ళండి, ముందు ఆధార్ కార్డు మాత్రం మస్ట్ అండ్ should తీసుకెళ్ళండి, ఎందుకంటే మంచిది. ఎప్పుడైనా ఒక passport size pass passport size అది వెనక ఏదైనా తీసుకెళ్ళండి. అదే అండి.
అలాగే మనకు ఐదో point candidate are advised to refers to only official website. ఇదనే ఓన్లీ అఫీషియల్ వెబ్సైట్లోనే లేటెస్ట్ అప్డేట్స్ ప్రకారం చూసుకుని recruitment process please do not be misled by unauthentication sources. ఇది మిస్ మిస్ చేయమాకని ఇచ్చింది. Beware the focus. Okay అండి, beware the try to misguide candidates to fake promise of appointment jobs illegal cancer the based on the computer based test. కాబట్టి ఇది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో జరుగుతుంది కాబట్టి ఇల్లీగల్ ఎటువంటి మాల్ ప్రాక్టీస్ మాత్రం పడవకుండా ఇచ్చేశారు. ఇదే అండి ఇవాళ మీకు RPF CONSTABLE సంబంధించి మనకి ఇంకా రెండు నెలల వ్యవధి ఉంది. అంటే ఒక నెల వ్యవధి కరెక్ట్గా చెప్పంటే ఒక నెలలో ఇంకా రివిజన్ చేయడమే అండి RPF CONSTABLE సంబంధించి. ఇప్పుడు నుండి చెప్పిన ఆల్రెడీ మార్చి మార్చి కల్లా వస్తుందని చెప్పినట్టే మన అంటే మార్చి కల్లా వస్తుంది ఆల్రెడీ ఆల్రెడీ మన వన్ టూ వీక్స్ ప్రకారం మనం ఒక వీడియోలో చెప్పాము. సో ఇప్పుడు ఒక వీడియోలో మీకు RPF CONSTABLE సంబంధించి అఫీషియల్ లింక్ మేము అంటే అఫీషియల్ డౌన్లోడ్ చేసి మీ ముందుకు తీసుకురావడం అనేది. ఇదిగోండి ఇరవై ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఇది జెన్యూన్ అండి. ఓకే అండి, కొత్త వారు అయితే మన ఛానల్ చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకే అండి, thank you అండి, thank you.